జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సత్తెనపల్లిలో V204A జిల్లా మూడో కేబినెట్ సమావేశం. VASAVI CLUB వనితా ప్రశాంత్ నగర్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు. V216A జిల్లా VASAVI CLUB వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో పేద యువతికి సహాయం. V102A జిల్లా VASAVI CLUB హయత్ నగర్ పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన. District news. సత్తెనపల్లిలో V204A జిల్లా మూడో కేబినెట్ సమావేశం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఆగస్టు 17న Vasavi Club International district V204A జిల్లా మూడవ కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ కార్యక్రమంలో చీఫ్ గెస్ట్ గా ఇంటర్నేషనల్ డైరెక్టర్ దొడ్డా మోహన్ రావు గారు విచ్చేశారు. ఈ కార్యక్రమానికి ప్రెసైడింగ్ ఆఫీసర్ గా Vasavi Club V204A governor Munagala Chiranjeevi, first lady Munagala Radhika హాజరయ్యారు. ఆత్మీయ అతిథులుగా కొత్తమాసు సుజాత లక్ష్మి, కొత్తమాసు కాశీ విశ్వనాథరావు, అనుమూల శెట్టి సీతారామయ్య, కాషాయం Vijayalakshmi, Kolisetti Sivasubramanyam, district cabinet secretary Pothuganti Ramesh, district cabinet treasurer Vellampalli Kesavarao, vice గవర్నర్లు, international programme coordinator, research chairman, zone చైర్మన్లు, 2025 క్లబ్ ప్రెసిడెంట్స్, సెక్రటరీ, ట్రెజరర్లు సుమారు వాసవియన్స్ 200 మంది పాల్గొన్నారు. కేబినెట్ సమావేశంలో ఈ సంవత్సరం జరిగిన కార్యక్రమాలన్నీ సమీక్షించారు. అలాగే ఈ సంవత్సరం మిగిలిన మాసాలలో జరగవలసిన కార్యక్రమాల గురించి చర్చించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఒక పేద నూతన వధువరులకు 10,000 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. Vasavi Club NRI legend USA club president చే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి VASAVI CLUB మణికంఠ సత్తెనపల్లి స్పాన్సర్ చేసింది. Club president Kopuravuri Kashi Venkata Subbarao, secretary Suresh Srinivas, treasurer Devarapalli Kashi Visweswararao, past president Vanama Nageswararao, zone chairman Pothuganti Narasimharao నిర్వహణలో సమావేశం విజయవంతమైంది. VASAvi CLUB వనిత ప్రశాంత్ నగర్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు. V102A governor doctor Sarabu Anantham Vasavi Club Vanitha Prashanth Nagar పరిధిలో ఆగస్టు 19న పర్యటించారు. ఈ సందర్భంగా చేసిన సేవా కార్యక్రమాలు ఇలా ఉన్నాయి. జనప్రియ హోమ్స్ అభ్యుదయ నగర్ చిల్డ్రన్ పార్కులో 13,000 వ్యయంతో 3 బెంచీల ఏర్పాటు, ప్రతి నెల మాదిరిగానే ఈ నెల క్యాన్సర్ పేషెంట్కి ఆర్థిక సహాయం నిమిత్తం 4,000 వితరణ, 6 పేదలకు నిత్యావసర సరుకుల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా doctor Sarabu Anantham, cabinet secretary Vinay Santoshi, Kothamas Ramesh, Alladi Paramesh, Attuluri Mallikarjun, Maddi Sivanageswararao, Achyutarao, Shyam Sundar, Chittaluri Venumadhav, ఇంకా కాలనీ వాసులు, secretary Naveen, colony senior citizen member Thakur, ఇతర కాలనీ వాసులు, క్లబ్ సభ్యులు పాల్గొన్నారని Y Krishnakumari president, B Geetha secretary, P Vasudha treasurer తెలిపారు. V216A జిల్లా వాసవి క్లబ్ వనిత నర్సీపట్నం ఆధ్వర్యంలో పేద యువతికి సహాయం. ఆగస్టు 16 ARYA VYSYA పేద కుటుంబానికి చెందిన పోలిశెట్టి రాజలక్ష్మి కుమార్తె వాసవికి వాసవి వనితా క్లబ్ నర్సీపట్నం ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులందరి సహాయ సహకారాలతో పెళ్లికి సంబంధించిన సామాగ్రిని 35,000 రూపాయల నగదు అందజేశారు. ఈ కార్యక్రమంలో RC Velaga Narayanarao, Mani, ZC Padmanabhuni Somarajeshwari, Vasavi Vanitha club president Granthi Radhasri, Kotha Nagalakshmi సభ్యులు పాల్గొన్నారు. V102A జిల్లా వాసవి క్లబ్ హయత్ నగర్ పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన. వాసవి క్లబ్ వనిత హయత్ నగర్ ఆగస్టు 19న స్థానిక లెక్చరర్స్ కాలనీ కమ్యూనిటీ హాల్ హయత్ నగర్లో గవర్నర్ అఫీషియల్ విజిట్ నిర్వహించారు. ఈ సందర్భంగా క్లబ్ కొన్ని సేవా కార్యక్రమాలు చేసింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన గవర్నర్ డాక్టర్ సరాబు అనంతం VKSP పథకం గురించి సభ్యులకి వివరించారు. అందరూ ఈ పథకంలో చేరి ఉపయోగించుకొని లాభపడాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో కేబినెట్ సెక్రటరీ వినయ్ సంతోష, అత్తులూరి మల్లికార్జున్, మద్ది శివనాగేశ్వరరావు, అచ్యుతరావు, శ్యామ్ సుందర్, చిత్తలూరి వేణుమాధవ్ ఇంకా క్లబ్ సభ్యులు పాల్గొన్నారని Vasavi club Hayath Nagar president Vanama Yadagiri, secretary Belida Lakshminarayana, treasurer Veeramalla Shankaraiah, Vasavi club Vanitha Hayath Nagar తరపున వనామా పద్మ, బెలిదే ఆండాలు, పసునూరి అంజని తెలిపారు. ఇంతటితో నేటి నిత్యవార్త సమాప్తం. తిరిగి మరలా రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.